హాయ్ అండి. ఇవాళ మీతో కొన్ని విషయాలను షేర్ చేసుకుంటూ ఇక్కడ నేను షాప్ దగ్గర అయితే మిషన్ అనేది షాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది, ఏంటి, అసలు మన టైలరింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మన హెల్త్ అనేది బాగుంటుంది అనేసి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఇక్కడ నేనైతే క్లీన్ చేసుకుంటున్నానండి. మనకి ఇంట్లో అయితే ఎప్పటికప్పుడు పని అయిపోయిన తర్వాత క్లీనింగ్ అనేది చేసుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ ఇంకా నేను షాప్ అయితే తీసుకున్నాను కాబట్టి ఈవినింగ్ వెళ్ళేటప్పుడు ఎక్కడిదక్కడ వదిలేసేసి వెళ్ళిపోతానండి. ఉదయం రాగాలనే ఇంకా ఫస్ట్ చేసే పని క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు టైలరింగ్లో ఎంత మంచి ఉపయోగాలు ఉన్నాయో, ఇంట్లోనే కూర్చొని మనం ఈజీగా మనీ అనేది సంపాదించుకోవచ్చు అనేది ఒకటి. అలాగే మనకి ఎక్కువగా బయట ఇలా షాప్ తీసుకున్నా కానివ్వండి, లేదంటే ఇంట్లో కానివ్వండి, ఒక రెండు బ్లౌజులు కుట్టినా కూడా మనకి ఇంట్లో ఏదో ఖర్చుకు వస్తాయిలే, ఈజీగానే మనం కుట్టేసుకోవచ్చు అని అనుకుంటూ ఉంటాము. కానీ మనకు తెలియకుండానే ఈ టైలరింగ్లో మనం సంపాదించే సంపాదన కంటే ఎక్కువగానే ఖర్చు పెట్టాల్సిన రోజులు కూడా వస్తాయండి. అది కేవలం మనం చేసే అశ్రద్ధ వల్ల మాత్రమే. ఎందుకంటే ఒక్కొక్కరు లైట్గానే కుడుతూ ఉంటారు. ఒక బ్లౌజు, రెండు బ్లౌజులు అలా కుట్టే వాళ్ళకైతే పెద్ద ప్రాబ్లం ఏముండదు. కానీ కానీ అదే పనిగా కంటిన్యూగా ఎక్కువ వర్క్ అనేది వచ్చే వాళ్ళకి, ఎక్కువ బ్లౌజులు రోజు మొత్తంలో ఎక్కువగా మిషన్ మీద ఉండే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయండి. ముఖ్యంగా ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎక్కువసేపు మిషన్ మీద ఉండకుండా ఉంటేనే బెటర్ అనేది నా ఫీలింగ్ అండి. ఇప్పుడు మనకి డెలివరీలప్పుడు ఆపరేషన్ చేసి పిల్లలు అనేది తీస్తూ ఉంటారు కదా, అలా డెలివరీలప్పుడు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కానివ్వండి, వీలైనంత వరకు కుట్టుకోవచ్చు. జాగ్రత్తలు తీసుకొని మిషన్ కుట్టుకోవడం వల్ల ప్రాబ్లం అయితే ఏముండదు. కానీ అలా కాకుండా కంటిన్యూగా ఎక్కువగా అలాగే కూర్చొని ఉండే వాళ్ళకి నార్మల్గా ఎవరికైనా బ్యాక్ పెయిన్ అనేది వస్తుందండి. కాకపోతే అలా ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి ఇంకా ఎక్కువగా వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో ఈ మామూలుగానే ఓవర్ హీట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిషన్ మీద ఉండడం వల్ల అది డబలు అయిపోతుందనమాట. సో మనం ఎక్కువ మంచినీళ్ళు, అలాగే మజ్జిగ అనేది బాగా తీసుకోవడం వల్ల మనకి ఈ ఓవర్ హీట్ నుంచి కంట్రోల్ చేసుకోవచ్చండి. ఎంత ఎక్కువగా మజ్జిగ మనం తాగినట్లయితే అంత బాగా మనకి పనిచేస్తుందనమాట.
అంతకు మించిన డ్రింక్ అయితే వేరే ఏం లేదండి. మజ్జిగని మించిన ఔషధం అయితే లేదు మనకి. వేడిని కంట్రోల్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. మనం రెండుసార్లు వాటర్ తాగితే ఒక్కసారి మజ్జిగైనా తాగుతూ ఉంటే మనకి వేడి అనేది కంట్రోల్ అయిపోతుంది. అది కాకుండా ఎక్కువసేపు కాకుండా ఏదో కాసేపు అలా కూర్చునేసి కాసేపు లేస్తూ, ఆల్రెడీ నేను అంతకుముందు చెప్పాను ఒకసారి, ఆ విధంగా కనుక మనం చేసుకున్నట్లయితే బాగుంటుందండి. ఇప్పుడు ఈ వేడి ఎక్కువగా అయిపోవడం వల్ల మనకి తెలియకుండానే చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. అప్పుడు మనకి హాస్పిటల్ పాలైతే అవ్వాల్సి వస్తుందండి. మనం ఏదో ఏడ ఏదేదో సంపాదించేసాంలే అని అనుకున్నంతసేపు కూడా పట్టదనమాట. ఇక్కడ మనం సంపాదించిన సంపాదనకి ఒక నాలుగు రెట్లు ఎక్కువగానే హాస్పిటల్కి అయితే ఖర్చు అవుతుంది. సో హాస్పిటల్కి వెళ్ళి ఖర్చు పెట్టి అంత ప్రమాదకరంగా మనం అవ్వకుండా కొంచెం ముందుగానే మనం కాస్త జాగ్రత్తలు అనేవి తీసుకొని హాస్పిటల్ పాలు అనేది అవ్వకుండా కాపాడుకోవచ్చు. సో ఇక్కడ నేను మొత్తం ఇది షాప్ కాబట్టి నేను ఆల్రెడీ ఎక్కువసేపు మిషన్ మీద ఉండడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశానండి. అందుకోసమే చెప్తున్నాను, ఎక్కువసేపు అయితే మిషన్ మీద ఉండడం అనేది అస్సలు మంచిది కానే కాదు. ఈ మధ్య కాలంలోనే నేను అది తెలుసుకున్నాను అనమాట. సో ఎవరైనా గనక ఎక్కువగా ఇంకా మాకు తప్పట్లేదు అనుకునే వాళ్ళు కూడా, ఆరోగ్యం కంటే ఏది ఎక్కువ కాదు కాబట్టి కాసేపు మీరు హెల్త్ అనేది పట్టించుకోవాలండి. కాసేపు రెస్ట్ తీసుకోవడం వల్ల వచ్చే నష్టం అయితే ఏముండదు. ఇప్పుడు అదే హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, కొన్ని రోజులు వాళ్ళు పూర్తిగా అసలుకి మిషన్ అనేది ఎక్కొద్దు అని చెప్పేస్తారు కదా. అలాంటప్పుడు పూర్తిగానే ఆగిపోవాల్సి వస్తుంది. దానికన్నా కూడా ఇది బెటరా అది బెటరా మీరే ఆలోచించుకొని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఈ మిషన్ కుట్టుకోవడం అనేది చాలా మంచి వర్క్ అండి. లేడీస్కి ముఖ్యంగా ఇంట్లోనే ఉండి చేసుకోవడానికి ఏదైనా మంచి వర్క్ ఉందా అంటే ఫస్ట్ ఈ మిషన్ వర్కే మనకి మైండ్లోకి అయితే వస్తుంది కదా. ఎవరైనా సరే నేర్చుకోండి అనేసి కూడా చెప్తూ ఉంటారు. చాలా మంచి పని. కాకపోతే కొన్ని కొన్ని ఏ పనిలో అయినా సరే కొన్ని జాగ్రత్తలు అనేది మనం తీసుకుంటూ చేసుకుంటే ప్రాబ్లం ఏముండదు. అలా కాదని చెప్పేసి ఓవర్గా చేసామంటే కనుక చాలా నష్టపోవాల్సి వస్తుంది. సో అలా ఓవర్ హీట్ అయితే మనకి మెయిన్ ముఖ్యంగా మనకి ఫైల్స్ ప్రాబ్లం కూడా వస్తుందండి. టైలరింగ్ చేసే వాళ్ళకి ఎక్కువగా మొలల ప్రాబ్లం అయితే గ్యారంటీగా వస్తుంది. మీరు కొంచెం పట్టించుకోవాలి. ఆరోగ్యాన్ని పట్టించుకొని మనం పని అనేది చేసుకోవాలండి. ఎక్కువగా కనుక చేసాము అంటే చెప్పాను కదా, మనం పది రూపాయలు సంపాదిస్తే దానికి వంద రూపాయలు ఖర్చు అయ్యేలాగా ఉంటుందన్నమాట. ఆ విధంగా అయితే ఉంటుంది. ఎక్కువగా చేయాల్సిన పనల్లా వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం, అలాగే మజ్జిగ అనేది బాగా వాడాలి. అవన్నీ నేను చేయకపోవడం వల్లే నాకు ఓవర్ హీట్ ఎక్కువైపోయి రకరకాల ప్రాబ్లమ్స్తో చాలా అయితే ఫేస్ చేశాను. సో ఎవరైనా సరే అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ తెచ్చుకోకుండా మంచిగా మీరు మితం అంటారు కదా, కొంచెం లిమిటెడ్ అనేది ఉంటుంది దేనికైనా. ఆ పరిధిలోనే మీరు వర్క్ చేసుకున్నట్లయితే ప్రాబ్లం ఏముండదు. లేదంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకే నేను ఇన్నిసార్లు చెప్తున్నానండి, దయచేసి అర్థం చేసుకోండి. ఒక బ్లౌజు రెండు బ్లౌజులు అలాగా కుట్టేసిన తర్వాత గ్యాప్ అనేది ఇవ్వండి. ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే మనకి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా తర్వాత రోజైనా సరే మళ్ళీ పని చేయడానికి. అలా కాకుండా మనం ఒకేసారి ఎక్కువగా చేసి మూలన పడ్డామంటే అసలుకి ఇంకా తర్వాత తర్వాత పని చేయడానికి కూడా ఇంకా భయం వేస్తూ ఉంటుందన్నమాట మనకి. ఏమొస్తుందో ఏం ప్రాబ్లం వస్తుందో అనేసి. అంత దూరం తెచ్చుకోకుండా కొంచెం ఎక్కువగా బట్టలున్నా సరే కస్టమర్స్కి అనేది మనమే చెప్పుకోవాలి. ఒక రెండు రోజులు కాస్త లేటుగా ఇస్తాను అని చెప్పేసి మనం చెప్పుకోవడంలోనే ఉంటుందండి. వాళ్ళకి ఇదిగో వేరే వేరే వాళ్ళ బట్టలు ఉన్నాయండి, ఒక రెండు రోజులు ఓపిక పట్టండి అని మనం వాళ్ళకి చెప్పుకున్నామంటే వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు. లేదు అలాగా వెయిట్ చేయలేదు, మాకు అర్జెంటుగానే కావాలి అంటే కనుక మీకు దానికి ముందు అర్జెంట్ ఏం లేకపోతే తీసుకోండి. అన్నీ ఒకేసారి ఇవ్వాల్సిన అర్జెంట్లు ఉంటే మాత్రం తీసుకోకపోవడమే బెటర్ అనేది నా ఫీలింగు. ఎందుకంటే తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు అనేది తీసేసుకొని టెన్షన్ పడేసి అలా చేయడం కంటే కూడా మనకు వీలైనంత వరకు మనం ఎంతవరకు కుట్టగలమో అంతవరకు మాత్రమే తీసుకున్నామంటే మనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఇక ఒత్తిడి అనేది ఎక్కువగా లేకుండా ఉంటుందండి. సో మనకి ఎక్కువ ప్రెషర్ అనేది ఆటోమేటిక్గా ఈ టైలరింగ్ పనిలో ఉంటుందన్నమాట. టయానికి కస్టమర్లకి బట్టలు ఇవ్వగలమా, ఇవ్వలేమా, ఇవ్వకపోతే వాళ్ళు ఏమంటారు అనేసి రకరకాలుగా మనకి అనిపిస్తూ ఉంటుంది. సో అందువల్ల మనం కొన్ని ఆలోచించుకొని ఒకే టైంకి ఎక్కువ బట్టలు అవ్వవు అని తెలిసినా కూడా ఒక్కోసారి రిస్క్ చేసి తీసుకుంటూ ఉంటాము.
అలా తీసుకోవడం కంటే మనం రోజుకి ఎన్ని కుట్టగలము, ఎన్నైతే మనకి వీలుగా ఉంటుంది, సో అన్నీ మాత్రమే తీసుకోగలిగితే మనకి రిలీఫ్గా ఉంటుందండి. అప్పుడు బాడీ కూడా కొంచెం బాగుంటుంది. లేదని మొత్తాన్ని తీసుకొని నెత్తినేసుకున్నామంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటూ ఏ పనైనా చేసుకోవాలి, ఓకేనా? ఈ సమ్మర్లో ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి. ఎండలు చాలా భయంకరంగా ఉన్నాయి. సో మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. వేరే వాళ్ళు వచ్చి ఎవరు మన ఆరోగ్యాన్ని ఎవరు కాపాడరు. మన ఆరోగ్యం మనం చూసుకుంటూనే ఇంట్లో వాళ్ళకి కొంచెమైనా హెల్ప్గా ఉంటుందని ఈ పని చేస్తాం కదా. సో ఈ విధంగా కంటిన్యూ చేయండి, ఓకేనా? బాయ్.